అందరికీ నమస్కారం. రేషన్ కార్డు ఉన్న వారందరికీ కూడా సంక్రాంతి కానుక ప్రకటించింది ప్రభుత్వం. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా రైస్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా సబ్సిడీపై కందిపప్పు సరఫరా చేసేందుకు పౌర సరఫరాల శాఖ అయితే కనుక చర్యలు చేపడుతోంది. పండుగ సీజన్ దృష్టిలో పెట్టుకుని జనవరిలో 8,000 టన్నుల కందిపప్పు నిల్వలను సిద్ధం చేస్తుంది. మనందరికీ తెలుసు, గత కొద్ది నెలలుగా అయితే కనుక రేషన్ పంపిణీతో పాటు కందిపప్పు అయితే కనుక ఇవ్వటం లేదు. గతంలో దసరా కూడా పంపిణీ చేస్తారని చెప్పేసి అన్నారు, కానీ ఆ టైం నుంచి కూడా ఇవ్వటం లేదు. సో ప్రస్తుతం అయితే కనుక పండుగ సీజన్ దృష్టిలో పెట్టుకుని 8,000 టన్నుల కందిపప్పు నిల్వలను సిద్ధం చేస్తుంది. నెల 23వ తేదీలోగా మండల స్థాయి నిల్వ కేంద్రాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటికీ కూడా పాయింట్లన్నిటికీ కూడా సరుకు తరలించనుంది ఏపీ ప్రభుత్వం. ప్రస్తుత నెలలో 46.64 లక్షల మందికి సుమారు 4,600 టన్నుల కందిపప్పును కిలో 60 రూపాయలు 67 రూపాయలకి అందించిందని చెప్తున్నారు. గిరిజన ప్రాంతాల్లో జీసీసీల ద్వారా కూడా సబ్సిడీపై కందిపప్పు విక్రయాలు సాగించేలా ప్రోత్సహించనుందంటున్నారు. ఇక ఏడాదిగా మార్కెట్లో కందిపప్పు ధరలు పెరుగుతూ వచ్చాయి. మహారాష్ట్రలో భారీ వర్షాలకు కంది పంట పూర్తిగా దెబ్బతినడంతో ఒక్కసారిగా కందిపప్పుకు డిమాండ్ పెరిగింది. ప్రస్తుతం మార్కెట్లో కొత్త పంట వస్తుండడంతో రేటు నెమ్మదిగా దిగొస్తుంది. ఒకప్పుడు మార్కెట్లో కిలో కందిపప్పు 115 ఉన్నప్పుడు సబ్సిడీపై 67కి అందించిన ప్రభుత్వం ఆ తర్వాత రేటు 106 నుంచి 170కి పెరిగినా కూడా సబ్సిడీని తగ్గించలేదు. మధ్యలో 3-4 నెలలు మార్కెట్లో లోటు ఉండడంతో పీడీఎస్లో కందిపప్పు సరఫరాకు తీవ్ర అంతరాయం ఏర్పడిందని చెప్తున్నారు. ఇక నుండి నిరంతరాయంగా కందిపప్పు పంపిణీ చేసేలాగా పౌర సరఫరాల శాఖ ప్రత్యేక కార్యాచరణ అయితే అమలు చేస్తోంది. ఇక అలాగే గోధుమ పిండికి కూడా డిమాండ్ ఉందని చెప్తున్నారు. పీడీఎస్ లబ్ధిదారులు అంటే రేషన్ కార్డు ఉన్న లబ్ధిదారులకు వీలైనన్ని ఎక్కువ పౌష్టికాహార పదార్థాల పంపిణీపై ప్రభుత్వం దృష్టి సారించిందని, ఇందులో భాగంగానే పైలట్ ప్రాజెక్టు కింద పట్టణ ప్రాంతాల్లో ఫ్లోరిఫైడ్ అంటే విటమిన్లతో కూడిన గోధుమ పిండిని పరిచయం చేసింది. ప్రజల నుంచి స్పందన బాగుండడంతో నెమ్మదిగా గ్రామీణ ప్రాంతాలకు విస్తరిస్తోంది. ప్రస్తుతం నెలకు 3,000 టన్నుల గోధుమ పిండిని సరఫరా చేస్తోంది. ఇటీవల కేంద్ర ప్రభుత్వం భారత్ ఆటా పేరుతో కిలో 27 రూపాయలకి ఇస్తుంటే ఏపీలో మాత్రం కిలో 16 రూపాయలకి అందిస్తున్నామని చెప్తున్నారు. లబ్ధిదారులకు దీన్ని మరింత తక్కువ రేటుకి ఇచ్చేలాగా పౌర సరఫరాల శాఖ కేంద్ర ప్రభుత్వానికి ఒక ప్రతిపాదన పంపనుంది. రైస్ కార్డుదారుల ఇష్టం మేరకు కిలో బియ్యానికి బదులుగా కిలో గోధుమ పిండి ఇవ్వనుంది. ఇక్కడ కేంద్ర ప్రభుత్వం బియ్యం పరిమాణాన్ని తగ్గించుకొని దానికి బదులుగా గోధుమలను సరఫరా చేస్తుంది. వాటిని ప్రాసెసింగ్ చేసి ఫ్లోరిఫైడ్ అనంతరం ప్యాకింగ్ రవాణాకు అయ్యే ఖర్చులను లెక్కించి పౌర సరఫరాల శాఖ ధర అయితే నిర్ణయించనుంది. ఈ విధంగా కిలో 11 రూపాయల నుంచి 12 రూపాయలకే గోధుమ పిండి ఇవ్వచ్చని అయితే భావిస్తోంది. త్వరలోనే వీటన్నిటిని కూడా ఇస్తామని అయితే చెప్తూ ఉన్నారు. వీటితో పాటు పంచదార, ఆ రాయలసీమలో చిరుధాన్యాల పంపిణీకి అవసరమైన నిల్వలను కూడా తరలిస్తుందని అయితే చెప్తూ ఉన్నారు.